george muller ఆ భక్తుడు తన జీవిత కాలంలో రెండు వందల సార్లు బైబిల్ చదివాడట. చదువు లేకపోతే దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. అక్షర జ్ఞానం లేకపోతే దాని గురించి విచారించాల్సిన అవసరం లేదు. అక్షర జ్ఞానం ఉండి బైబిల్ చదువుకోవటానికి అవకాశం ఉండి అనుకూలత ఉండి కూడా జీవితంలో కనీసం ఒకటి రెండు సార్లు కూడా నువ్వు బైబిల్ చదవలేదంటే మీరు సమాధానం చెప్పండి, నువ్వు గురుగువా గోధుమవా? వందోసారి బైబిల్ అంతా చదివి పూర్తి చేసేటప్పుడు మనలాంటి దైవభక్తి కలిగిన వాళ్ళంతా ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా george muller గారు, అయ్యా ఇప్పుడు వంద సార్లు బైబిల్ చదివి పూర్తి చేశారు కదా, వంద సార్లు చదివారంటే బైబిల్ని గూర్చి అద్భుతమైన జ్ఞానం మీరు పొందుకొని ఉంటారు కదా, వంద సార్లు బైబిల్ చదివిన మీకు బైబిల్లో ఉన్న జ్ఞానం ఎంత అని అంటే, ఆయన గ్లాసులో చెయ్యి పెట్టి ఇట్లా వేలు పైకెత్తి చిన్న నీటి చుక్కను చూసి, సముద్రంలో నీటి చుక్కెంతో బైబిల్ను గూర్చి నాకున్న జ్ఞానం అంత అన్నాడంట. వంద సార్లు చదివినోడికే నీటి సుక్క అయితే, వంద సార్లు చదివినోడికే నీటి సుక్క అయితే కనీసం ఒక్కసారి కూడా బైబిల్ చదవని వ్యక్తుల జీవితాలు ఏంటి చెప్పండి?